కేంద్ర ప్రభుత్వం ఏపీ రాష్ట్రానికి ఇటీవల ఏడు వందల యాభై ఎలక్ట్రికల్ బస్సులను మంజూరు చేసింది. అందులో భాగంగా గుంటూరు టు డిపోకు, మంగళగిరి డిపోకు నూట యాభై ఎలక్ట్రికల్ బస్సులను రానున్నాయి. ఈ బస్సులను ఏ ప్రాంతాలలో అందుబాటులోకి తీసుకురానున్నారు, నిర్వహణ ఖర్చు, లాభాల విషయాలపై గుంటూరు ఆర్టీసీ రీజనల్ మేనేజర్ రవికాంత్తో మా correspondent Venkatesh face to face.
ఇటీవల కేంద్ర ప్రభుత్వం Andhra Pradesh రాష్ట్రానికి ఏర్పాటు చేసినటువంటి, అలాట్ చేసినటువంటి ఎలక్ట్రికల్ బస్సుల్ని కొన్ని అమరావతి రీజన్లో, గుంటూరు పరిధిలో కూడా అలాట్ చేశారు. ఈ బస్సులు గుంటూరు రీజనల్కి ఎన్ని అలాట్ చేశారు, వీటి వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, అసలు ఎంత మేరకు వీటిని ఉపయోగించుకోవచ్చు అన్న విషయం గురించి గుంటూరు రీజనల్ మేనేజర్ రవికాంత్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్ చెప్పండి, కేంద్ర ప్రభుత్వం మన గుంటూరుకి ఏర్పాటు చేసినటువంటి ఎన్ని ఎలక్ట్రికల్ బస్సులను ఏర్పాటు చేసింది, దీనివల్ల మనకి ఉపయోగపడే అంశాలపైన మీరు కొద్దిగా వివరించి చెప్పండి. సార్ అయితే వీటికి సంబంధించి ప్రతి నెల మెయింటెనెన్స్ ఎంత ఖర్చు అవుతుంది సార్? వీటి మామూలు బస్సులతో పోల్చుకుంటే ఈ బస్సులకి ఎంత తేడా రావచ్చు, ఆర్టీసీకి ఎంత లాభం చేకూరవచ్చు?
మనకి ఇప్పుడు డీజిల్ బస్సు మీద ఒక బస్సుకి డీజిల్ బస్సు ఒక కిలోమీటర్ తిరిగితే మనకి సుమారుగా ఫ్యూయల్ ఖర్చు అంటే డీజిల్ మీద ఇరవై రూపాయల వరకు ఖర్చు అవుతుంది ఒక కిలోమీటర్కి. ఈ మనం ఎలక్ట్రిక్ బస్సులు తిప్పడం వల్ల ఒక కిలోమీటర్కి సుమారుగా ఆరు ఏడు రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అలాగే మెయింటెనెన్స్ ఫ్రీ బస్సెస్ ఇవి, ఓన్లీ బ్యాటరీ ఉంటుంది అందులో. ఈ బ్యాటరీ సిస్టమ్ వల్ల ఏంటంటే మనకి మెయింటెనెన్స్ ఏదైతే మనకి డీజిల్ బస్సుల్లో ఉంటే దాంట్లో ఉన్న engine, gear box, front axle, rear axle, ఇక సెల్ఫ్ స్టార్టర్ చాలా యూనిట్స్ ఉంటాయి. వాటి యూనిట్స్ యొక్క రిపేర్స్ కానీ మరమ్మతులు కానీ ఆయిల్ చేంజెస్ కానీ ఇవన్నీ కూడా ఉండవు. మనకి maintenance free vehicles electric buses అనేది.
సో అయితే అమరావతి రీజనల్ పరిధిలో అభివృద్ధికి ఎక్కువ బాటలు వేసేందుకు కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆర్టీసీ పట్ల ఎంతో శ్రద్ధ చూపుతుందని, ఆ కోవలోనే అమరావతి రీజనల్ క్యాపిటల్ రీజనల్లో కూడా ఎలక్ట్రికల్ బస్సులను తిప్పి ప్రజలకి మరిన్ని అభివృద్ధి పనులు అందించేందుకు కూడా మరిన్ని సేవలు చేసేందుకు ఆర్టీసీ ఎంతో ముందుకు వెళ్తుందని చెప్పి రీజనల్ మేనేజర్ రవికాంత్ గారు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో Venkatesh, Mega nine T V, Guntur.
Warangal జిల్లా కాకతీయ యూనివర్సిటీ కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఆందోళన బాటపట్టారు. గత నాలుగు రోజులుగా విధులు బహిష్కరించి ఆందోళన చేస్తున్నారు. నేడు కేయూ అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ ముందు బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఇరవై ఐదు ఏళ్లుగా విధులు నిర్వహిస్తున్న తమను కాదని ఉద్యోగ నియామకాలు చేపడితే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. జీవో నెంబర్ ఇరవై ఒకటి ద్వారా ప్రభుత్వం తమను ఇబ్బందికి గురిచేసే ప్రయత్నం చేస్తుందని, ఇప్పటికైనా ప్రభుత్వం తన నిర్ణయం వెనక్కి తీసుకొని ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని వివరాలు మా వరంగల్ ప్రతినిధి రాము అందిస్తారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని యూనివర్సిటీల అసిస్టెంట్ కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఆందోళన చేస్తున్నారు. గత నాలుగు రోజులుగా మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలంటూ వాళ్ళు ఆందోళన చేస్తున్న పరిస్థితి. నిన్న నిన్న హైదరాబాద్లో కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనం కాకతీయ యూనివర్సిటీ ఉన్నాం. కాకతీయ యూనివర్సిటీకి సంబంధించి ఇప్పుడు ఇక్కడ నూట డెబ్బై ఆరు మంది కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు ధర్నా కూర్చున్న పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పన్నెండు వందల డెబ్బై మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లు విధులు నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి మనతో కొంతమంది అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులము గత ఇరవై సంవత్సరాల నుండి కాంట్రాక్ట్ పద్ధతిపై పనిచేస్తున్నాము. అయితే గత గతంలో కాంట్రాక్ట్ ఉద్యోగులు అందరూ రెగ్యులరైజ్ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఉండ ఉండవు అని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే అప్పుడున్న ప్రభుత్వము జేఏలు, డిఏలు, పాలిటెక్నిక్ కాలేజీ ఇతర విభాగాలలో రెగ్యులరైజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు వచ్చిన ప్రజాప్రభుత్వము మిగిలిపోయిన విభాగాలలో కూడా ఉన్న కాంట్రాక్ట్ అధ్యాపకులను, కాంట్రాక్ట్ ఉద్యోగులు అందరినీ రెగ్యులరైజ్ చేస్తామని గౌరవ సీఎం గారు కాకతీయ యూనివర్సిటీకి పర్యటించిన సందర్భంలో కూడా ఈ మిగిలిపోయిన యూనివర్సిటీ కాంట్రాక్ట్ అధ్యాపకులు రెగ్యులర్ చేయడం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే మేము ఈ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మేము అనేక మంది మినిస్టర్లను, ఎమ్మెల్యేలను కలవడం జరిగింది. అసెంబ్లీలో కూడా మాకు ఈ యూనివర్సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులు చాలా సంవత్సరాల నుండి పనిచేస్తున్నారు.
అసలు విషయం ఏంటంటే గత పది సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాల నుంచి రిక్రూట్మెంట్ అనేటువంటిది లేదు విశ్వవిద్యాలయాల్లో. అది మా తప్పు కాదు. అప్పటి నుంచే రిక్రూట్మెంట్ వేస్తే ఇంత ఒత్తిడి ఉండక ఉండకపోయేది, అందరూ ఒక దఫాలుగా వెళ్ళిపోయేవాళ్ళు. అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ అనేటువంటిది అవుతుందో రిక్రూట్మెంట్ వేయలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఏవైతున్నదో వచ్చినప్పుడు కాంట్రాక్టు అధ్యాపకులను రెగ్యులరైజ్ చేస్తామని మేనిఫెస్టోలో పెట్టింది. మేం చెప్పడం కాదు, సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి అసెంబ్లీలో చెప్పిండు, అలాగే భట్టి విక్రమార్క చెప్పిండు, సీతక్క గారు చెప్పారు, శ్రీధర్ బాబు గారు అసెంబ్లీలో మాట్లాడారు. అందరూ కూడా అసెంబ్లీలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంట్రాక్ట్ లెక్చరర్ అనే పదం ఉండదు, అందరు రెగ్యులరైజ్ చేస్తాము అని చెప్పి మాట్లాడినరు. వాళ్ళే అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళే ఈ జీవోని తీసుకొచ్చిండ్రు.
శాంతియుతంగా సమస్యలు పరిష్కరిందామని పోతే అహేతుగా అహేతుగా మమ్మల్ని అన్యాయంగా అప్రజాస్వామికంగా మమ్మల్ని అరెస్ట్ చేయడము, అర్ధరాత్రి నుండి మహిళా అధ్యాపకులను చూడకుండా ఇంటి చుట్టూ పోలీసులతో కాపలా గాయడము, మా చుట్టుపక్కల వాళ్ళంతా వీరు పాఠాలు చెప్పడానికి పోతుర్రా, ఏం చేసిండ్రు కాలేజ్ అని ఒక మానసికంగా మేము అందరం అయితే చాలా సఫర్ అయినాము. అందులో అయితే వాస్తవము చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు అయినా కూడా మమ్మల్ని వినకుండా వినిపించుకోకుండా మమ్మల్ని లాక్కెళ్ళి జీబులలో పోలీస్ స్టేషన్లలో మొత్తం ఇది యూనివర్సిటీ చరిత్రలోనే ప్రథమంగా ఇంతమంది మహిళా అధ్యాపకులను అరెస్ట్ చేయడము యూనివర్సిటీ మొత్తంలో చరిత్రలోనే ఈ గవర్నమెంట్కే సాధ్యమైంది. ఈ రకంగా రికార్డు కొట్టేసిళ్ళు వాళ్ళు. ఇది ప్రజాప్రభుత్వం అనుకొని మేము ప్రజా సమస్యలు పరిష్కరిస్తాం అనుకొని శాంతియుతంగా అందరం పోయి అది ఒక మా రైట్, అది మా ప్రాబ్లమ్ని మేము అది మేనిఫెస్టోలో పెట్టిన విధంగా మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి అనడం మా రైట్. అది మమ్మ మా రైట్స్ కోసం మేము కొట్లాడే హక్కు మాకు లేదా? ఇది ఏ రకంగా అయితే లా ప్రీవియస్ గవర్నమెంట్లో అట్లా ఉండని చెప్పి మీరు గవర్నమెంట్కి వచ్చిండ్రు కదా, మీరే కదా మేము ఇలాంటి టెంట్ల కింద లాస్ట్ ఇయర్ కూర్చున్నప్పుడు వచ్చి ఈ సీతక్క ఇప్పుడు ఎవరైతే ఉన్నారో మెయిన్ క్యాడర్లో ఉన్న వాళ్ళందరూ వచ్చి మాకు సంఘీభావంగా ఉన్నారు. మీరే కదా మీ మా మా దగ్గర నుండి రెఫరెన్స్ తీసుకొని మీరు మేనిఫెస్టోలో పెట్టారు ఖచ్చితంగా మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తామని. ఈరోజు మీరే మమ్మల్ని మా అని మా మా నిరసనని అణిచివేసి ఈ రకంగా చేయడము సమస్యలు పరిష్కారం దిశగా వెళ్ళాలి తప్ప ఇది అణిచివేతకు గురి చేయడము కరెక్ట్ కాదు. అందులో మహిళా అధ్యాపకులను చూడకుండా రోజంతా పోలీస్ స్టేషన్లలో కూర్చోబెట్టుకొని మమ్మల్ని మానసికంగా చాలా అయితే వేధించిండ్రు. మా కుటుంబాలని మేమందరం చాలా ఇంటికి ఇంటికి వెళ్ళే వరకు కూడా అందరూ చాలా ఎట్లొస్తారో ఏంటో అని చెప్పి చాలా ఫీల్ అయినరు. మేము యూనివర్సిటీలలో పాఠాలు చెప్పి అత్యున్నత స్థానంలో ఉన్న వాళ్ళము, మమ్మల్ని అట్లా కూడా చూడకుండా ఒక దొంగల్లాగా టెర్రరిస్టులాగా మేమేదో తప్పు చేసినట్టు మమ్మల్ని తీసుకపోయి లాక్కపోయి అక్కడ పడేసిండ్రు. ఏమనుకుంటున్నారు అసలు? మమ్మల్ని అంత చిన్న చూపు ఎందుకు? రెగ్యులరైజ్ చేయడం అనడం మా తప్ప? మీరు గనక ఈ రెండు మూడు రోజులలో ఇప్పుడు ఒక కమిటీ వేసి మా సమస్యకు పరిష్కారం దిశగా చూపించాల్సిందే. ఇది మా న్యాయమైన డిమాండ్. ఎందుకంటే రాష్ట్రంలో అన్ని అన్ని వర్గాలలో పనిచేస్తున్న కాంట్రాక్టులను రెగ్యులరైజ్ చేసిండ్రు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో చేసిండ్రు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో చేసిండ్రు, ఇంక్లూడింగ్ ఎడ్యుకేషన్లో కూడా జిఎల్, పిఎల్, అది కాంట్రాక్ట్ లెక్చరర్స్, డిఎల్, అన్ని పాలిటెక్నిక్, డిఎల్, జేఎల్ అన్ని వర్గ ఓన్లీ కాంట్రాక్ట్ యూనివర్సిటీ కాంట్రాక్ట్ అనగానే వీళ్ళకి రూల్స్ గుర్తుకొస్తాయి. మేము అనంగానే వీళ్ళకి యూజీసీ రూల్స్ అంటారు అన్న అంటారు. ఇప్పుడు జీవో తీసింది ఏ రూల్ కింద తీసిండ్రు? అది ఏ అది యూజీసీ నామ్స్ అది విరుద్ధంగా రూల్ తీసిండ్రు, ఆ జీవో తీసిండ్రు. అప్పటికప్పుడు అంత ఎవరికి పదవులు కట్టబెట్టడానికి ఆ జీవో ట్వంటీ వన్ తీసిండ్రు? వాళ్ళ పర్సనల్ ఎజెండా కోసమే ఆ జీవో ట్వంటీ వన్ తీసిండ్రు. అది ఫస్ట్, అది తప్పు. ఆ జీవో ట్వంటీ వన్ని ఉపసంహరించుకొని కాంట్రాక్ట్ యూనివర్సిటీ పనిచేస్తున్న లెక్చరర్లకు న్యాయం చేసి మీరు ఏమన్నా చేసుకోండి.
కాంట్రాక్ట్ ఉద్యోగులుగా ఉన్నారు, వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేస్తారని వేరే మేనిఫెస్టోలో పెట్టింది. మేము కూడా అదే మేనిఫెస్టోలో ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో అదే మేము అడుగుతున్నాం, మా న్యాయమైన డిమాండ్ అడుగుతున్నాం. ఇదే విషయం అడుగుదామని చెప్పేసి ఉన్నత విద్యామండలి చైర్మన్ దగ్గరికి వెళ్తే మహిళా ఉద్యోగులను కూడా చూడకుండా మమ్మల్ని జైల్లో పెట్టి మమ్మల్ని నిర్బంధించారని, ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ విషయంపై శ్రద్ధ పెట్టి ఫస్ట్ మా కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేసి మాకు ఉద్యోగ భద్రత కల్పించిన తర్వాతనే మిగతా పోస్టులు ఫిల్అప్ చేయాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపతితో రాము, Mega nine TV, Warangal.